Odonil.
Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. Me support వల్లే మన channel one lakh fifty thousand plus subscribers వచ్చారు. మీ సపోర్ట్ ఇంకా ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా కొన్ని funny ఇంట్రెస్టింగ్ లాజికల్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. So watch and enjoy. దాన్ని తయారు చేసిన వాళ్ళు వాడరు, దాన్ని కొన్న వాళ్ళు కూడా వాడరు. ఏంటది?
That is not condom. Not not. That's not the answer.
No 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 no.
ఆలోచిస్తున్నా.
కవర్ ప్యాక్ చేసిన కవరా?
డైర్.
ప్లేట్స్. ప్లేట్సా? ప్లేట్సా?
నువ్వు కొని వాడతావు కదా ప్లేట్.
తయారు చేసిన వాళ్ళు
వాడతారు కదా, అమ్మే వాళ్ళు వాడతారు కదా.
ముందన్న తయారు చేసే వాళ్ళు వాడలేదంటే రీజన్ ఉంది, కొన్న వాళ్ళు వాడకపోవడానికి.
Odonil. Odonil. Any clue?
అదే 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 నీ మైండ్ ఉన్నది అదే అదే.
వస్తువా లేకపోతే ఏంటి?
వస్తువే.
వస్తువేనా?
డ్రాప్ అవుతావా? యాసిడా? మరి ఇంకే
యాసిడ్ కొన్న వాళ్ళు వాడతారు కదా.
కొన్న వాళ్ళు కూడా వాడను నువ్వు.
అదే కొన్న వాళ్ళు వాడరు. నువ్వు యాసిడ్ చెప్పినందుకు అది కాదు అని చెప్తా.
అవునా?
కొరియర్ బాయ్
ఆడు ఆడు తయారు చేయడు, ఆడుకున్న డ్రిల్లర్ ఇస్తాడు కదా. నో.
ఏ అన్న, మీరు చెప్తున్నారు కదా, అది ఆ ప్రోడక్టే మ్యానుఫ్యాక్చర్ చేయాలి అనుకుంటా నేను. చేస్తారు, ప్రోడక్ట్ చేస్తారా? షాప్ వాళ్ళకి అమ్ముతారు, షాప్ వాళ్ళు కస్టమర్కి, కస్టమర్ కూడా యూజ్ చేయరు అన్న. అది
అది వాడాలనుకున్నా కూడా దాన్ని వాడలేం, అదే క్లూ.
కొన్నవాడు కూడా వాడడా?
కొన్నోడు కూడా వాడాడట.
వాడుకోవడానికే కదా భయ్యా.
ఆన్సర్ చెప్పి నాకు తెలుస్తుంది ఎందుకు వాడాడు.
అచ్చా అచ్చా అచ్చా.
తయారు చేసిన వాళ్ళు వాడరు, కొన్న వాళ్ళు వాడరు. Bus, car, vehicles, no. అమ్మో నేను ఎక్కువ ఆలోచిస్తున్నా నేను అమ్మో నేను ఎక్కువ ఆలోచిస్తున్నా నేను. గిఫ్ట్.
గిఫ్ట్ కాదు.
ఓకే.
ఏం చెప్పినా నువ్వు అది కాదని వేస్తున్నావు, ఇంకేం చెప్తాం?
అయ్యా కరెక్ట్ చెప్తే ఎందుకు కాదంట బ్రో. నేను కావాలంటే దీంట్లో ఆన్సర్స్ కూడా ఉన్నాయి, అవే చెప్తా. కొనాలనుకున్నా కూడా వాళ్ళు ఉండరు.
ఆది మానవ్, ఆది మానవ్.
వాడంది ఏమున్నది? వస్తువా?
नोन एज बोले तो नहीं आ रहा। पूरा आंसर बोल रहा is known as बोले तो सर वो आंसर का भूल गया। ले ले पास।
अरे डायपर यूज नहीं करता।
अरे यूज करते रहे लिएसो वाले।
వాడు తయారు చేయడు, కొనాడు కదా కొరియర్ బాయ్, రెండు కాదు. ఎందుకు వాడారు బ్రో? వాడతారు కదా.
ఇది తయారు చేసిన వాళ్ళు వాడరు, కొన్న వాళ్ళు వాడరు, మరి ఎవరు వాడతారు?
అది నేను ఆన్సర్ చెప్పి నాకు తెలుస్తుంది.
కాండమ్ అని చెప్పావు కదా.
కొన్న వాళ్ళు ఎందుకు వాడారు బ్రో?
నా పేరు లే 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 పేరు Right right.
కొనం కాదు bro.
Diaper
కొన్నవారు बोलते लिएसो वाले भी यूज नहीं करते, बेचे से वाले कस्टमर को देते ना, कस्टमर यूज नहीं करता कहते, मैन्युफैक्चर करे से वाला यूज नहीं करता, कस्टमर करो।
बेचे से भी यूज नहीं
కొరియర్ బాయ్ ఏదైనా ఆర్డర్ ఇస్తే కొన్నట్టు కదా, ఆడు వస్తే అది వాడతాడు.
మిడిల్ పర్సన్ డెలివరీ కదా,
డెలివరీ గురించి అనలేదు.
పాస్.
పాస్.
ట్రై చేయి బ్రో. అన్న తయారు చేసిన వాళ్ళు వాడరు, కొన్న వాళ్ళు వాడరు. Just hint, any any clue, any clue.
Living or non living?
Non living.
Oh no.
What is that?
శవపేటిక.
Oh my god. Oh my god.
Pass అన్న, పాస్.
పాస్.
శవపేటిక.
శవపేటిక.
ఓకే.
పాస్ ఇంక చెప్పేసా అన్న.
శవపేటిక.
వామ్మో వామ్మో, ఇక అలా అలాగే అట్లా.
Sorry, pass.
శవపేటిక.
Oh no, oh no, అది కొనుక్కొని తెచ్చుకునే వస్తువు కాదు అది.
ఓకే. శవపేటిక.
శవపేటిక.
అంతవరకు పోలే.
వెళ్ళిపోయింది అది.
ఏమో అన్న, don't know.
ఏం చెప్పానా? పాస్.
చెప్పాలా? శవపేటిక
అంటే
శవపేటి
ఓ లాస్ట్ లగాతేనా?
కూడా వాడరు.
సో చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని ఎవరికి షేర్ చేస్తే బాగుంటుందో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో చూసినా కూడా ఇంకా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు పాజిటివ్గా ఆలోచించాలని కోరుకుందాం. Thank you.
Please subscribe to yours T V. Please subscribe yours T V. Please subscribe to our T V.